వేసవిలో నీటి ఎద్దడి నివారణకు సత్వర చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ పరిధిలోని ప్రాంతాలు, జిల్లాలోని గ్రామాల్లో తాగునీటి సరఫరా, నిర్వహణపై Greater Warangal Municipal Corporation Commissioner Ashwini Tanaji, Additional Collector Radhika Gupta municipal అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తాగునీటి సరఫరా, నిర్వహణకు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రాంతాల్లో తాగునీటి సక్రమంగా జరుగుతుందా, ఎక్కడైనా తాగునీటి సమస్యలు ఉన్నాయా, సమస్యలకు ఎలాంటి ఏర్పాట్లు, ఇబ్బందులు లేకుండా ఏమైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారా అని కలెక్టరు ఆరా తీశారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై, తాగునీటి సమస్యలపై ప్రజల ఫిర్యాదుల కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నామని, అధికారుల పర్యవేక్షణ తదితర వివరాలపై Collector Sikta Patnaik, GWMC Commissioner Ashwini Tanaji, Additional Collector Radhika Gupta అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ గ్రేటర్ వరంగల్ మున్సిపల్ ప్రాంతాలలో పాటు గ్రామీణ ప్రాంతాల్లోనూ వేసవిలో ఎక్కడా కూడా తాగునీటి సమస్యలు తలెత్తకుండా అధికారులు సత్వర చర్యలు చేపట్టాలన్నారు. తాగునీటి సమస్యలపై అధికారులు, సిబ్బంది తదితర పర్యవేక్షణ ఉండాలన్నారు. వేసవికాలం దృష్ట్యా తాగునీటి సంబంధించి యాక్షన్ ప్లాన్ రూపొందించాలని, తాగునీటి సరఫరాలో ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. వేసవి కాలం దృష్ట్యా ప్రజలు వడగాడ్పుల బారిన పడకుండా ఉండేందుకు షెడ్ ఏర్పాట్లను చేయాలని అన్నారు. అదేవిధంగా చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని కలెక్టర్ కోరారు. ఈ సమావేశంలో Greater Warangal Municipal Corporation SE Praveen Chandra, EE K Rajaiah, Srinivasarao, DE తదితరులు పాల్గొన్నారు.
చేయాలని అది ఒక క్వశ్చన్ ఉంటుంది. Second question is, he also asked us regarding deduction, GST ఎంత అది. మనం అన్నీ కూడా ఈ అమ్మ ఆదర్శ అమ్మ పాఠశాల గ్రూప్స్, ఎస్హెచ్జి గ్రూప్స్ ద్వారా, ఎస్హెచ్జి ఎస్ఎంసి గ్రూప్స్ ద్వారా చేయిస్తున్నాము కాబట్టి వెదర్ జిఎస్టీ వర్తిస్తుందా, whether seigniorage and all those ఎంత డిడక్షన్ is applicable అని అడిగారు. So that also depends on the module if they give 3 PM DC today. Aside from that issue, anyhow, మీకు that before photo is a very small thing which should be completed by end of day today. By today end of day, we will have all the clarification, and for any residual doubts, kindly speak to EPR and ACL for residual doubts.